వైద్య ఆరోగ్య శాఖలో వైద్య ఆరోగ్య శాఖలో డిప్యుటేషన్ల లొల్లి, డిహెచ్ పై విచారణకు ప్రభుత్వం ఆదేశం. ఇతర విభాగాల్లోని డిప్యుటేషన్లపైన కూడా నిఘా. వైద్య ఆరోగ్య శాఖలో అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. ముఖ్యంగా బదిలీల విషయంలో నిబంధనలు సైతం ఖాతరు చేయని పరిస్థితి నెలకొంది. బదిలీలపై నిషేధం ఉన్నప్పటికీ వివిధ విభాగాల సిబ్బంది ఇవేమీ మాకు పట్టించుకోవడం లేదంటూ లేదన్న ఆరోపణలు వెల్లువెత్తు ఉన్నాయి. క్రమశిక్షణ చర్యల సాగుతో తమకు నచ్చిన ఉద్యోగులకు హైదరాబాద్లో పోస్టింగ్ ఇస్తున్నట్లు తెలుస్తుంది. ఈ విషయం ఉద్యోగ వర్గాలకు విస్తుపోయేలా చేస్తుంది. ఉద్యోగుల డిప్యుటేషన్లు, బదిలీల్లో అక్రమాలు జరిగాయి. డిప్యుటేషన్లు లేకుండానే ఇక్కడ జోన్లు, కేడర్ పోస్టులతో సంబంధం లేకుండా ఉద్యోగులను బదిలీ చేస్తున్నారనే ఫిర్యాదులు వినిపిస్తున్నాయి. అయితే కుటుంబ సభ్యుల ఆరోగ్య అవసరాల మేరకు నగరంలోని ఆసుపత్రిలో పోస్టింగ్ కావాలన్న ఓ నర్సింగ్ ఆఫీసర్ను మాత్రం ప్రజారోగ్య శాఖ విభాగం ముప్పు తిప్పలు పెడుతున్నట్లు ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే కీలకమైన ప్రజారోగ్య సంచాలకుడు డాక్టర్ రవీందర్ నాయక్తో పాటు ఆరుగురు ఉద్యోగులపై ప్రభుత్వం విచారణ ఆదేశించినట్లు తెలుస్తుంది. గతంలోనే మెమో ఇచ్చి విజిలెన్స్ విచారణకు ఆదేశించిన ప్రభుత్వం తాజాగా పూర్తిస్థాయి విచారణ జరిపి పదిహేను రోజుల నివేదిక ఇవ్వాలని వైద్య ఆరోగ్య శాఖ, కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ని అయితే కోరడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే డిప్యుటేషన్లపై ప్రభుత్వం ఆరా తీస్తున్నట్లు సమాచారం. పారామెడికల్ బోర్డుల అక్రమాలు, అవినీతితో చోటు చేసుకున్నట్లు కూడా ఫిర్యాదులు రావడంతో పలువురు అధికారులపై కూడా బదిలీలు అయితే వేటు అయితే వేయబోతున్నారు. ఏది ఏమైనా మొత్తంగా ఈ ఒక్క శాఖే కాదు, మిగిలిన శాఖల్లో కూడా అనేక లోటుపాట్లు అయితే జరిగినాయని చెప్పేసి ఈ ఉద్యోగులకు సంబంధించి, ఉన్నత ఉద్యోగులకు సంబంధించి కీలక విచారణ అయితే చేపట్టబోతున్నారన్నమాట తెలంగాణలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.